Hello guys, good afternoon. So మనం ఒక ఇండికేటర్ గురించి డిస్కస్ చేసాము, ICT ఎవ్రీథింగ్. అంటే అందులో Asia range, kill zones, midnight open, ఇంకా నోట్స్ ఏమైనా ఉంటే మనం సైడ్లో యాడ్ చేసుకోవడానికి. సో ఆ ఇండికేటర్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఆ ఇండికేటర్లో సెట్టింగ్స్ ఎలా చేయాలి, ఏ ఏ సెట్టింగ్స్ మనకి ఎక్కువ యూజ్ అవుతాయి, పర్సనల్గా నేను యూజ్ చేసే సెట్టింగ్స్ ఏంటి చూద్దాం. సో ఫస్ట్ ఆ ఇండికేటర్ వచ్చేసి ICT everything. So ICT everything by cold బ్రోబోష్. ఇక్కడ 3832 మెంబర్స్ దీన్ని యూజ్ చేశారు. సో ఈ ఇండికేటర్ దీన్ని చార్ట్ మీద పుట్ ఆన్ చేసుకుంటే ఇక్కడ చార్ట్కి యాడ్ అయింది ఇది మనకి. సో ఈ ఇండికేటర్లో మనకి important ICT as ICT trader మనకి టైం సేవ్ చేయడానికి, ఇప్పుడు ప్రతిరోజు మనం ఇక్కడ చార్ట్ మీద వచ్చేసి మిడ్ నైట్ ఓపెన్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఏషియా కిల్ జోన్ ఎక్కడ స్టార్ట్ అయింది, లండన్ కిల్ జోన్ ఎక్కడ స్టార్ట్ అయింది చూడకుండా ఇది మన టైం సేవ్ చేయడానికి ఈ ఇండికేటర్ మనం యూజ్ చేయొచ్చు. సో ఇందులో ఫస్ట్ సెట్టింగ్ వచ్చేసి టైమ్ జోన్ సెలెక్షన్. ఈ టైమ్ జోన్ సెలెక్షన్ మనకి ఒకవేళ మీరు ఇండియన్ టైం ఎక్కువ వాడుతున్నట్టయితే మీరు ఇండియన్ టైం సెట్ చేసుకోవచ్చు ఇక్కడ. సో నేను పర్సనల్గా న్యూయార్క్ టైం లో ట్రేడ్ చేస్తాను కాబట్టి నేను New York time -4, UTC -4 New York time. Okay, అదే మన ఇండియన్ టైం అయితే ఇక్కడ ఇండియన్ టైంలో ప్లస్ 5:30 కోల్కతా ఉంది కదా, అది కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. 5:30 కోల్కతా అంటే 5:30 5:30. సో ఇది ఇండియన్ టైంలో వస్తుంది మీకు. సో పర్సనల్గా నేను న్యూయార్క్ టైం యూజ్ చేస్తాను కాబట్టి ఇది UTC -4. So hide indicator above specified minutes అంటే ఇది మీకు ఏ చార్ట్ వరకు మీరు ఇండికేటర్ని వ్యూ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు మనం ఇది 30 పెట్టామనుకోండి, ఈ ఇండికేటర్ అనేది ఓన్లీ 30 మినిట్స్ ఉంటుంది కదా, 30 మినిట్స్ టైం ఫ్రేమ్ వరకే మనకు కనిపించింది. ఇక్కడ చూసారా ఈ టేబుల్ కానీ ఈ సిబిడిఆర్ ఏషియా ఇవన్నీ. ఒకవేళ 1 అవర్కి వెళ్తే మళ్ళీ ఇవేవి కనిపించవు. ఈ సిబిడిఆర్ టేబుల్ వెళ్ళిపోయింది, ఇక్కడ ఏషియా సిబిడిఆర్ ఇవన్నీ వెళ్ళిపోయినాయి. సో అది అక్కడ మనం ఒకవేళ 1 అవర్ పెట్టుకుంటే 1 అవర్ అంటే 60 మినిట్స్. సో 60 మినిట్స్ పెట్టుకుంటే ఈ ఇండికేటర్ అనేది మనకి 60 మినిట్స్ అంటే 1 అవర్ టైం ఫ్రేమ్ వరకు విజిబుల్ అయ్యింది. ఇవి చూసారా, 1 అవర్ టైం ఫ్రేమ్లో వచ్చింది, మళ్ళీ 4 అవర్లో రాదు, అలా అన్నమాట. సో పర్సనల్గా ఇది 1 అవర్ వరకు ఉంచుకోవడం బెస్ట్, ఎందుకంటే మనం 1 అవర్ టైం ఫ్రేమ్ మేజర్గా చాలామంది యూజ్ చేస్తారు. 4 అవర్ టైం తీసుకుంటే అంత క్లటర్ అయిపోయింది. సో 240 మినిట్స్ కూడా మీరు యూజ్ చేయొచ్చు, అంటే 4 అవర్స్. ఓకే, 4 అవర్స్. ఇందులో కూడా ఇక్కడ పైన వచ్చింది, ఇక్కడ టేబుల్ వచ్చింది, లైన్స్ వచ్చాయి. సో అలా అన్నమాట. సో పర్సనల్గా నేను 1 అవర్ చేస్తాను కాబట్టి ఇది 60 మినిట్స్.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి సెషన్ ఆప్షన్స్. సెషన్ ఆప్షన్స్లో మీరు show today's sessions only. Today sessions అంటే ఓన్లీ ఈరోజు ఏషియా రేంజ్ కిల్ జోన్ అవి చూడడానికి. కరెంట్ వీక్ సెషన్స్ ఓన్లీ అంటే ఈ వీక్లో మండే నుంచి ఫ్రైడే వరకు ఉన్న సెషన్స్ అవన్నీ కనిపిస్తాయి, చార్ట్ మీద కనిపిస్తాయి అన్నమాట. షో లాస్ట్ 4 వీక్ సెషన్స్ అంటే లాస్ట్ 4 వీక్ నుంచి ఉన్న అన్ని కిల్ జోన్స్ కానీ లైన్స్ కానీ మనం ఏ ఆప్షన్స్ పెట్టుకున్నాం అన్నీ కనిపిస్తాయి. సో షో సెషన్స్ హైలైటింగ్స్ అంటే, సెషన్ హైలైటింగ్స్ అంటే ఏం లేదు, ఆ హైలైటింగ్ కనబడడం అనమాట. ఇప్పుడు సపోజ్ నేను ఇక్కడ నాకు లండన్ సెషన్ హైలైట్ అవ్వాలి అని అనుకున్నాను అనుకోండి, లండన్ సెషన్ ఇక్కడ మనకు కనిపించింది, హైలైట్ అయ్యి కనిపించింది. ఓకే, అది ఎట్లనో చెప్తా. ఇప్పుడు మనకి లాస్ట్ 4 వీక్ సెషన్స్ చూద్దాం. Okay, last week 4 week sessions చూసా. సో సెషన్ హైలైటింగ్, ఇది సెషన్ హైలైటింగ్ పెట్టకపోతే మనకి కిల్ జోన్స్ అవి ఇవి కనిపించవు హైలైట్ అయ్యి. సో చేశాను, టైం ఉంది, టైం ఇక్కడ మనకి లండన్ 2 to 5 కదా, 2 to 5 already mention చేసే ఉంచారు. New York 7 to 10 mention చేసే ఉంచారు. లండన్ క్లోజ్ మెన్షన్ అయ్యి ఉంది 10 to 12 afternoon, New York afternoon kill zone 1 PM to 4 PM. So ఇవన్నీ ఆల్రెడీ ప్రీ డిటర్మైన్ చేసి ఉంచారు. సో మనకి జస్ట్ కావాల్సిన చార్ట్ మీద రావాలి. సో 1 అవర్కి వెళ్తే ఇది చూసారా, ఇది లాస్ట్ 4 వీక్ సెషన్స్ అన్నీ ఇందులో హైలైట్ అయ్యాయి. ఇది ఏషియా రేంజ్ హైలైట్ అయింది, సిబిడిఆర్ హైలైట్ అయింది. ఇది 2 to 5 London kill zone, 7 to 10 ఇది మనకి న్యూయార్క్ కిల్ జోన్, ఇది లండన్ క్లోజ్ కిల్ జోన్. ఇదంతా చార్ట్ అంతా మంచిగా కనిపించదు కాబట్టి మనం ఈరోజు ట్రేడ్ చేస్తే ఈరోజు ఓన్లీ టుడే సెషన్ సెలెక్ట్ చేసుకోవడం best. So only today session select చేసుకుంటే మనకి ఈరోజు సెషన్లో మాత్రమే ఉన్న ఈ కిల్ జోన్స్ అన్నీ కనిపిస్తాయి. ఓకే, సో నెక్స్ట్ ఈ mid night historical price lines అంటే ఇదన్నమాట. మిడ్ నైట్ ప్రైస్ ఎక్కడ స్టార్ట్ అయింది అని, ఇది ఈరోజు ఇక్కడ ఈ క్యాండిల్ దగ్గర మిడ్ నైట్ ఓపెన్, ఇది 00 ఉంది చూసారా, 12 AM. So ఇక్కడ mid night open price start అయిందన్నమాట. అలా midnight historical vertical lines, historical vertical lines అంటే మిడ్ నైట్ ఓపెన్ ఎక్కడ స్టార్ట్ అయింది, వర్టికల్ లైన్స్ ఉన్నాయి కదా ఇవి. సో అది మీకు కావాలనుకుంటే ఆప్షన్ ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు. చార్ట్ ఒకవేళ మంచిగా కనబడదు, కరెక్టర్ అయిపోతుందంటే తీసేయచ్చు. సో ఇది కిల్ జోన్ టైమింగ్స్, ఇది ఆల్రెడీ అన్ని ప్రీ డిటర్మినెంట్ సెట్ చేసుకున్నాయి. సో ఇది మిడ్ నైట్ లైన్స్ మీకు ఏ కలర్ కావాలని మనం ఇందులో కూడా లండన్కి వేరే కలర్ పెట్టుకోవచ్చు. లండన్కి సపోజ్ నేను పింక్ ఇచ్చాను అనుకోండి, న్యూయార్క్ ఏఎంకి నేను గ్రీన్, లండన్ క్లోజ్కి ఇంకా వేరే కలర్ ఇచ్చుకోవచ్చు, ఆఫ్టర్నూన్కి వేరే కలర్. సో ఇలా మనకి ఈజీగా వేరే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మనకి ఈజీగా అర్థమైపోయింది ఏ సెషన్లో మనం ఇప్పుడు ఉన్నామని. ఇప్పుడు ఏ లండన్ సెషన్ అయిపోయింది, so next New York AM session. So అలా అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి వర్టికల్ లైన్స్. ఈ వర్టికల్ లైన్స్లో మీకు లండన్ ఎప్పుడు ఓపెన్ అయింది, లండన్ నార్మల్గా 3 AMకి ఓపెన్ అయింది, 3 AM New York time. So ఆ టైంలో ఒక వర్టికల్ లైన్ కనిపించింది మీకు. న్యూయార్క్ 8:30 AMకి ఓపెన్ అయింది. సో ఆ టైంలో ఒక వర్టికల్ లైన్ కనిపించింది. ఇక్కడ ఈ వర్టికల్ లైన్స్ ఉన్నాయి కదా, ఇవి బ్లూ కలర్లో, సో అవి ఆ వర్టికల్ లైన్స్ అన్నమాట. ఇక్కడ 3 AMకి లండన్ ఓపెన్ అయింది. సో అక్కడ ఒక వర్టికల్ లైన్ వచ్చింది మనకి ఈజీగా ఐడెంటిఫై చేయడానికి. ఓకే, ఈ క్యాండిల్ దగ్గర లండన్ ఓపెన్ అయింది, ఇక్కడ మనకి న్యూయార్క్ ఓపెన్ అయింది అని, సెషన్ ఓపెన్ అయింది అని. నెక్స్ట్ వచ్చేసి opening price lines. Opening price lines అంటే ఏం లేదు, ఇప్పుడు మనకి ఇక్కడ ఈ లైన్ ఉందా, ఇది opening price lines, midnight opening price line. ఈ ప్రైస్ దగ్గర మనకి మిడ్ నైట్ ఓపెన్ స్టార్ట్ అయిందని. ఇక్కడ ప్రైస్ ఏంటి, ఇక్కడ 1.1105041. సో ఈ ప్రైస్ దగ్గర మనకి ఇక్కడ మిడ్ నైట్ ఓపెన్ అయిందని ఒక వర్టికల్ లైన్ అనమాట ఈ టైంకి. ఓకే, అది మీరు కావాలనుకుంటే ఉంచొచ్చు, లేకపోతే టిక్ చేస్తే అది పోయిద్ది. ఓకే, నెక్స్ట్ ఇది ఏషియా సిబిడిఆర్ ఇక్కడ ఉన్నాయి కదా ఈ టేబుల్. సో ఈ టేబుల్ అన్నమాట, సారీ ఏషియా సిబిడిఆర్ ఇది. ఇందులో మనకి నేను పర్సనల్గా యూజ్ చేసేది ఏషియా కాబట్టి ఏషియా ఒక్కటి నేను ఈ బాక్స్ ఉంచుకుంటే ఏషియా రేంజ్ ఇంపార్టెంట్ మనకి. సిబిడిఆర్ నేను అంత యూజ్ చేయను, సో దాని గురించి అంత ఐడియా కూడా లేదు నాకు. సో ఆ ఏషియా రేంజ్లో ఈ ఏషియా అని ఆ లెటర్స్ ఉన్నాయి కదా, అవి మనం తీసేయచ్చు, మేబీ మనకు అవసరం అనుకుంటే ఉంచొచ్చు కూడా. సో ఆ టెక్స్ట్ మనకి కనిపించాలనుకుంటే ఉంచొచ్చు, లేకపోతే తీసేయచ్చు. ఈ కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు మనం, మనకి సపోజ్ వేరే కలర్లో ఉండాలి అనుకుంటే ఆ కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు ఈజీ ఐడెంటిఫికేషన్ కోసం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి స్టాండర్డ్ డీవియేషన్స్. ఈ స్టాండర్డ్ డీవియేషన్ లైన్స్ అంటే ఏషియా నుంచి 2 స్టాండర్డ్ డీవియేషన్స్ పైకి, 2 స్టాండర్డ్ డీవియేషన్స్ కిందికి ప్రైస్ వెళ్ళొచ్చు అని ఒక ఐడెంటిఫికేషన్ కోసం మాత్రమే. సో అవి నేను పర్సనల్గా యూజ్ చేయను కాబట్టి అవి నేను తీసేస్తాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లేబుల్స్. ఈ లేబుల్స్ అంటే ఏం లేదు, ఇది ఫస్ట్ లేబుల్, ఇది మిడ్ నైట్ ఓపెన్ దగ్గర ఇది ప్రైస్ ఇది వచ్చేసింది కదా, ఇది ఈ లేబుల్ అన్నమాట. ఈ లేబుల్ నార్మల్గా మనకి ఎంత దూరం ఉండాలి అంటే క్యాండిల్ దగ్గర నుంచి ఎంత దూరం ఉండాలి అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు నేను ఈ లేబుల్ ఇంత దూరం ఉంది కదా, దీన్ని జస్ట్ ఒక కరెంట్ టైం దగ్గర పెడితే ఈ లేబుల్ ఆ టైంకి చేంజ్ అయిపోయింది. ఓకే, నాకు 2 అవర్స్ తర్వాత క్యాండిల్ దగ్గర ఈ లేబుల్ కనిపించాలి అనుకుంటే ఆ డిస్టెన్స్ దగ్గర మనం సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా చేంజ్ అవుతుంది దగ్గర దూరం. సో అలా. సో ఇది మనకి లేబుల్ మనకి టెక్స్ట్ కావాలా టైం కావాలా అని అడుగుద్ది. అంటే టెక్స్ట్ అంటే ఇక్కడ మనకి మిడ్ నైట్ ఓపెన్ ప్రైస్ అని కనిపించింది. ఒకవేళ టైం అంటే మనకి ఏ టైంకి ఆ మిడ్ నైట్ ఓపెన్ అయింది, 00 అంటే 12 AM కదా, సో అందుకే 00. ఓకే, ఇది మనకు కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే టిక్ అండ్ రిమూవ్. ఓకే, So day of the week, day of the week అంటే ఇక్కడ డేస్ కనిపిస్తున్నాయి కదా, ఇది మనకి కొంచెం మీరు ఒకవేళ ఏ డేలో high of the week form అయింది, ఏ డేలో లో ఆఫ్ the week form అయిందని మాన్యువల్గా ప్రతి రోజు ఇక్కడ ప్రతి కింద చూసుకోకుండా ఇది మీకు యూజ్ అయ్యింది. ఇక్కడ మండే, ఓకే ఇది మండే ప్రైస్ యాక్షన్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, సో ఈ డే అన్నమాట. ఇప్పుడు వెడ్నెస్డే ఇక్కడ ఉంది, ఓకే ఈ వీక్లో వెడ్నెస్డే ఇక్కడ లో ఫామ్ అయింది అని ఈజీ ఐడెంటిఫికేషన్ కోసం ఇది పనిచేసింది. సో నెక్స్ట్ వచ్చేసి బయాస్. ఈ టేబుల్ ఉంది కదా, ఈ టేబుల్ మీకు ఏషియా రేంజ్ ఇది ఇంపార్టెంటే, కాకపోతే ఇది మీకు అన్వయంగా అనిపించవచ్చు చార్ట్ మీద. సో దీన్ని మీరు హైడ్ కూడా చేసుకోవచ్చు. సో హైడ్ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బయాస్. బయాస్ అంటే ఏం లేదు, ఇప్పుడు మీరు సపోజ్ ఒక 4 పేర్స్ చూస్తున్నారు అనుకోండి, మీరు యూరో యూఎస్డి చూస్తున్నారు, ఓకే యూఎస్డి క్యాట్ చూస్తున్నారు. ఇది మీకు జస్ట్ ఈజీ అంటే ఓకే నాకు ఈ పేర్స్ చూస్తున్నా, ఓకే నేను ఒక నోట్స్లో రాసుకోకుండా చార్ట్ మీదే కనిపించాలి అనుకుంటే ఒక 4 పేర్స్ ఇక్కడ మనకు ఆప్షన్ ఇచ్చారు. ఆ ఆప్షన్స్లో మీరు ఆ రోజు చూసే పేర్స్ ఏమన్నా ఉంటే అది దాన్ని బయాస్ యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకే, ఈరుడే యూఆర్ఐ యూఎస్డి మీరు ఒకవేళ ఈరోజు బుల్లిష్ అయితే మీరు బుల్లిష్ అని ఇక్కడ టైప్ చేసుకొని పెట్టుకోవచ్చు, అలా అనమాట. ఇక్కడ చేంజ్ అయ్యింది బుల్లిష్ అని. ఓకే, తర్వాత నోట్స్లో ఏం లేదు, మీరు ఏమైనా రాసుకోవచ్చు, మీకు ఇష్టమైన కొటేషన్ కానీ మీ పేరే కానీ, ఓకే ఏమైనా రాసుకోవచ్చు. చాలామంది ట్విట్టర్లో, చాలామంది యూట్యూబ్ వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళ పేరు రాసుకుంటారు ఏదో ఒకటి. సో అలా ICT Telugu trader. Okay, అదన్నమాట. మనం లాస్ట్కి వచ్చేసాం. సో ఇది ఈ సింపుల్ ఇండికేటర్ మనకి చాలా టైం సేవ్ అయ్యిద్ది. అంటే మనం రోజు ఇక్కడ ఈ టైంకి అరే 2 AMకి మనకి లండన్ ఓపెన్ అయిందా అని చూసుకోకుండా ఇక్కడ మనకి ఈజీగా అర్థమైపోతుంది కదా. ఈ రెడ్ బాక్స్ ఉంటే ఓకే ఇది London kill zone, green box ఉంటే ఓకే ఇది మనకి New York AM kill zone, ఇది వైలెట్ బాక్సెస్ ఉంటే ఓకే ఇది afternoon London close kill zone, ఇది New York afternoon kill zone 1 AM to 4 AM అని అలా. సో ఇది ఈజీ ఐడెంటిఫికేషన్ మనకి యూజ్ అయ్యింది. ఇది ఏషియా రేంజ్. ఓకే, సో అలా అన్నమాట. ఇది mid night opening price. Okay, ఇక్కడ ట్రూ డే ఓపెనింగ్ అయింది, ఇక్కడ మిడ్ నైట్ ఓపెన్ ఈ ప్రైస్ దగ్గర అయింది, ఇది అంటే దీని కింద మనం బై చేయాలి, దీనిపైన సెల్ చేయాలి, అలా ఒక ఐడియా అన్నమాట. ఒకవేళ ఇవి లేవనుకోండి మనం మాన్యువల్గా వెతుక్కోవడం చాలా కష్టమైంది. ఇక్కడ ఓకే ఇక్కడ మనకి న్యూయార్క్ ఓపెన్ అయింది, ట్రూ డే ఓపెన్ అయింది ఇక్కడ ఈ ప్రైస్ దగ్గర అలా అని. సో ఇది ఉంటే కొంచెం ఈజీ వేలో మనకి టైం సేవ్ అయింది అలా అన్నమాట. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మనం డిస్కస్ చేద్దాం స్ట్రీమ్లో.